Welcome to C R B nine news.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఆర్టీసీ గ్యారేజ్ను సందర్శించిన విజయవాడ region executive director G Vijayaratnam, regional manager M Y దానం. ఈ సందర్భంగా విజయరత్నం సంస్థోద్యోగస్తుల్ని ఉద్దేశించి మాట్లాడుతూ రానున్న రోజుల్లో తిరువూరు డిపోకు ఎలక్ట్రికల్ బస్సులు వస్తాయని, డిపోను ఆధునికరంగా అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తున్నామని, దీనికి ఉద్యోగుల సహకారం అవసరమని, ఉద్యోగులు చెడు వ్యసనాలకు దూరంగా ఉంటే సంస్థను విజయపదంలో నడిపించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో depot manager Subrahmanyam, senior traffic inspector ఆశాజ్యోతిలను పలువురు యూనియన్ నాయకులు అధికారులను శాలువాలతో సత్కరించారు. డిపో అభివృద్ధికి తమవంతు సహకారందిస్తామని యూనియన్ సభ్యులు హామీ ఇచ్చారు.
ఈరోజు ఈ తిరువూరు డిపో సందర్శన సందర్భంగా అందరికీ విజ్ఞప్తి, ఈ తిరువూరు ప్రాంతంలో ఏపీఎస్ఆర్టీసీ విస్తృతమైనటువంటి సేవలు ఇస్తూ ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా కొత్త బస్సులు ఒక పన్నెండు బస్సులు ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా హైర్ బస్సులు కూడా ఒక పది బస్సులు ఇవ్వడం జరిగింది. మొత్తం ఇరవై రెండు కొత్త బస్సులు ఉన్నాయి. డెబ్బై ఐదు బస్సులకు గాను మరి ఇరవై రెండు అంటే ఆల్మోస్ట్ వన్ థర్డ్ ఫ్లీట్ ఇక్కడ మరి కొత్త బస్సులతో ఆపరేట్ చేస్తూ ఉన్నాము. అంటే ఇక్కడ సిబ్బంది, ఇక్కడ ఉన్నటువంటి రిప్రజెంటేషన్స్ ఒక గంగావతికి, మంత్రాలయానికి స్పెషల్ బస్సులు, అంటే దూర ప్రాంతాలకు బస్సులు కావాలన్నది అడుగుతూ ఉన్నారు. ఏంటంటే మనం ఇప్పుడు లేటెస్ట్గా కుంభమేళకి ఈ విజయవాడ జోన్ నుంచి సుమారుగా ఎనభై బస్సుల వరకు తిప్పడం జరిగింది. ఈ ఎనభై బస్సులు కూడా మంచి ఓఆర్తో తిరిగి రావడం జరిగింది. అదేవిధంగా అరుణాచలంకి మంచి ఫుల్ ఓఆర్ తోటి బస్సులు తిప్పుతూ ఉన్నాము. అదే ఇతర ఇతర టెంపుల్ టూరిజం బస్సులు అన్నింటికి తిరుపతి కానీ, లేకుంటే వాడపల్లి కానీ, లేకుంటే అన్నవరం కానీ, ఇలాంటి ప్రాంతాలన్నింటిలో కూడా మంచి బస్సులు ఫుల్ ఓఆర్ తోటి తిరుగుతూ ఉన్నాయి. వీటికి తోడుగా మరి ఇప్పుడు మంత్రాలయం లాంటి ప్రాంతానికి కూడా పెట్టాలంటే మరి అదే విధమైనటువంటి ఆక్యుపెన్సీ రేషియో తీసుకురావాల్సిందిగా సిబ్బందికి విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి ఒకవేళ వచ్చేటట్టుంటే కనుక మేము కొన్ని కొన్నిసార్లు స్పెషల్ బస్సులుగా పెట్టి చూస్తాము. ఆ బస్సులు కనుక డైలీ ఓఆర్ వస్తూ ఉంటుంది అనుకుంటే కనుక మినిమమ్ మాకు అరవై ఐదు నుంచి మరి ఎనభై ఐదు వరకు ఓఆర్ మధ్యలో ఎక్కడ వచ్చినా కూడా ఇబ్బంది ఇబ్బందికరమైనటువంటి విషయం ఉండదు. కానీ మినిమంగా మాకు ఈ రకమైనటువంటి ఆక్యుపెన్సీ రేషియో ఉంటే కనుక ఎక్కడికైనా మేము బస్సులు ఆపరేట్ చేస్తాము. స్పెషల్ టూర్లు ఎక్కడైనా కూడా ఇప్పుడు ఈవెన్ గోవా కావాలన్నా కూడా ఆపరేట్ చేస్తాము. ప్రొవైడెడ్ మాకు ఆక్యుపెన్సీ రేషియో అన్నది మరి ప్రధానంగా వస్తూ మంచి ఈపీకే ఉంటే కనుక డెఫినెట్గా ప్రోత్సహించిన చోటల్లా కూడా మేము బస్సులు ఆపరేట్ చేయడానికి సిద్ధంగా ఉంది ఏపీఎస్ఆర్టీసీ. Thank you.